Hi friends, welcome back to my channel K N L Realtors. ఈరోజు మేము ముందుకు వచ్చేసి రెండున్నర సెంట్లు కట్టించిన North face House అయితే సెలెక్షన్ జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనకి House Approval ఉంటుందండి. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ఇంటికి బోర్ కూడా Available ఉంటుంది. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి Kalluru Estate Muzaffar Nagar Area Srinivas Nagar అయితే ఉంటుంది. మన హౌస్ చూసుకున్నట్టయితే మొత్తం వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. ఫ్రంట్లోనే పార్కింగ్ ఏరియాలో వచ్చేసి మనకి సంప్ ఏరియా ఉంటుందండి. సీలింగ్ వచ్చేసి మనకి డబుల్ పీస్ అయితే తీసుకున్నారు. విత్ లైన్తో పాటు వస్తూ రావడం జరుగుతుంది. ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. రైట్ సైడ్ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ అయితే రావడం జరుగుతుంది. అలాగే స్టెప్స్ కూడా ఉన్నాయి. ఎదురుగా వాల్స్కి వచ్చేసి మనకి టైల్స్ తీసుకున్నారండి. ఎలివేషన్ టైల్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ వస్తుందండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. మెయిన్ డోర్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. మెయిన్ డోర్ అయితే సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. ఇదంతా మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అయితే వస్తుంది. మనకి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ఇచ్చారండి. డబల్ డోర్ ఉంటుంది. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఉంటుందండి ఈస్ట్ సైడ్ డోర్కి వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అలాగే వాషింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి సౌత్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ అయితే రావడం జరిగింది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి నార్త్ సైడ్ అయితే రావడం జరుగుతుందండి. మన హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి హాల్ ఏరియా వస్తుంది. హాల్ ఏరియాలో చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. హాల్ ఏరియా చూడొచ్చు అని చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. హాల్ ఏరియాలో మనకి ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ తీసుకున్నారు. పైన వచ్చేసి మనకి పిఓపి అయితే రావడం జరుగుతుంది. పిఓపి లైనింగ్తో పాటు వస్తుంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే ఉన్నాయండి. హాల్ ఏరియా చూడొచ్చు, చాలా స్పేసెస్గా కనబడుతుంది మనకి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మనకి సెల్ఫ్లు కూడా ఉన్నాయి. కిచెన్ ఏరియాలో మనకి అలాగే పూజ మందిరం కూడా ఉంటుంది. హాల్ ఏరియా వచ్చేసి మనకి చిన్న వాష్ బేసిన్ అయితే ఇచ్చారండి. కిచెన్ ఏరియా పక్కన వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, ఎదురుగా సెల్ఫ్లు అయితే ఉన్నాయి. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే తీసుకున్నారు. సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి అయితే ఇచ్చారండి. పిఓపి వచ్చేసి మనకి విత్ లైన్తో పాటు అయితే రావడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఉంటుందండి. బాత్రూమ్ లోపల వచ్చేసి బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అయితే ఇచ్చారు. అలాగే మంచులు కూడా ఉన్నాయి. ఈ హౌస్ అడ్రస్ వచ్చేసి మరొకసారి చెప్తానండి. హౌస్ అడ్రస్ వచ్చేసి మనకి Kalluru Estate Muzaffar Nagar Area Srinivas Nagar అయితే రావడం జరుగుతుంది. హౌస్ బిల్డింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేస్లో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి టూ బిహెచ్కేలో అయితే రావడం జరుగుతుంది. House Approval అయితే ఉంటుంది. బ్యాంక్ లోన్ కావాలంటే కూడా. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి పిఓపి అయితే రావడం జరుగుతుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఉంటాయి, మచ్చ కూడా ఉంటుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. స్టెప్స్ కింద అయితే ఉంటుందండి. ఈ మొత్తానికి వచ్చేసి మనకి మూడు బాత్రూమ్ అయితే రావడం జరుగుతున్నాయండి. హౌస్ సంబంధించిన మరిన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. Thanks for watching. Like and share and subscribe to my channel.